హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై 4వ తారీఖు అండి. కొన్ని తాజా సమాచారం అయితే రావడం జరిగింది. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. ఇది సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, క్లియర్ క్లారిటీగా చూసి తెలుసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా 42 లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. అందులో వచ్చి 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ఉండడం జరిగింది. సో ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు అనేది సొమ్ము అందజేస్తుంది కదా. అయితే తాజాగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. చదువుతాను, క్లారిటీగా చూడండి, వినండి. ఇక్కడ వచ్చేసి మనకు నిజామాబాద్ జిల్లాలో ఆసరా పెన్షన్ల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులు, అదేవిధంగా వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించి ప్రతి నెల 2016 రూపాయలు, అదేవిధంగా శారీరక మానసిక వైకల్యం కలిగిన వారికి 3016 రూపాయలు పంపిణీ చేస్తుంది. జిల్లా వ్యాప్తంగా వచ్చేసి దాదాపు 2 లక్షల చిల్లర అయితే ఉండడం జరిగింది. ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా మరి పోస్ట్ ఆఫీసులు అయితే ద్వారా లబ్ధి పంపిణీ చేస్తుంది. వీటిని క్రమంగా లబ్ధిదారులు పంపిణీ చేయాల్సిన పోస్టుల సిబ్బంది ఆసరా పెన్షన్లో తమ వాటాను కట్ చేస్తున్నారనమాట. సో ఏదంటే అనధికారిక కోత వేస్తున్నారు, అడ్డగోలుగా దోచేస్తున్నారు. 2016 రూపాయల పెన్షన్లో డబ్బులు కొందరు పోస్ట్ ఆఫీసు ఇక్కడ సిబ్బంది పైన ఉన్న ఏదైతే 16 రూపాయలు చిల్లర లేవని చెప్పేసి కారణంతో కొందరు నొక్కేస్తుంటారు. మరి కొందరు ఆసరా పెన్షన్లో 16 రూపాయలు తమ కోసమే అన్న హక్కుతో నొక్కేస్తారు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు పోస్టల్ సిబ్బంది చేస్తున్న దోపిడీని ప్రశ్నిస్తే మరుసటి నెల నుండి లబ్ధిదారులకు చుక్కలు చూపిస్తున్నారు. ఇక పెన్షన్కి సంబంధించి ఇచ్చేటప్పుడు వేలిముద్ర రావడం లేదని, డబ్బులు అయిపోయాయని చెప్పేసి ఈ రోజుకి ఇంతే అంటూ సాకులు చెబుతూ ఇబ్బంది పెడుతున్నారు. దీంతో అనవసరంగా పోస్టల్ సిబ్బందితో ఆ తంటాలు ఎందుకంటూ ఎందుకనే ఉద్దేశంతో వారు ఇచ్చిందే తీసుకొని, అయితే పేరుకు 16 రూపాయలు చిన్న మొత్తం అయినప్పటికీ ప్రతి నెల జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 17 లక్షల పైగా నొక్కేస్తున్నారని అధికారులు అయితే అంచనా. వాస్తవానికి మీకు మే నెల పెన్షన్లు ఎంత తీసుకున్నారు ఏందనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెన్షన్లు తీసుకున్నవారు హ్యాపీ. అయితే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పటికే వికలాంగులకు ఆసరా పెన్షన్ లబ్ధిదారుల కోసం ప్రభుత్వం హామీ ఇచ్చిన పెన్షన్ పెంపు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రం వచ్చే అంటే ఆగస్టు 13న హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో మహాగర్జన పేరుతో బహిరంగ సభను నిర్వహించనున్నట్లు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ వెల్లడించడం జరిగిందనమాట. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లు పెంచాల్సిందని, 1,00,000 మంది ఆసరా వికలాంగులకు పెన్షన్లు ఆ పెన్షన్దారులను సమీకరిస్తామని, మహాగర్జన పేరుతో రహదారులను దిగ్బంధం చేస్తామని, ఆగస్టు 15 నుంచి 20 మధ్యలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. అందులోపే వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తూ ఆర్డినెన్స్ జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మనకు జూలై నెలలోనే వేలిముద్రలు ఎవరికైతే పడలేదో వారికి యాప్ అయితే తీసుకొచ్చి ప్రత్యేకంగా స్కాన్ రూపంలో ముఖ కదలికలు డైరెక్ట్ పెన్షన్లు అయితే అందిస్తారనమాట. సో ఇక మీరు ఒకవేళ 2016 రూపాయలు, 4016 రూపాయలు తీసుకున్నట్లయితే ఎస్ అని, తీసుకోకపోతే నో అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు జూన్ నెల పెన్షన్లు వచ్చిందా? అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 30 తారీఖు లోపు ఎలక్షన్ గడువు అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు, పెంపు ఉంటుందేమో అని చెప్పేసి. ఇక ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచే విధంగా పోరాటానికి సిద్ధమైతే కావడం జరిగింది. ఇప్పటికే రెండు రకాల పెన్షన్లు కొత్తవి అయితే అందించడం జరిగింది. ఇక ఆ ప్రభుత్వం పెన్షన్ల పెంపు మాత్రమే ఉందన్నమాట. సో నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మరొక 1200 కోట్ల నుంచి దాదాపు 12,000 కోట్ల వరకు అయితే రుణాన్ని అయితే తీసుకుంటుందన్నమాట. ఈ నెలలోనే మరొక 4500 కోట్లు అయితే రాబోతున్నాయి అనమాట ఆర్బీఐ వేలం దగ్గర నుంచి బాండ్ల రూపంలో. సో ఇవన్నీ కూడా వివిధ సంక్షేమ పథకాలతో పాటు ఇప్పటికి రైతు భరోసా కంప్లీట్ అయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి రాజీవ్ వికాసం, దాంతోపాటు ఆసరా పెన్షన్లు, వివిధ సంక్షేమ పథకాలు, ఉద్యోగులకు శాలరీస్ ఇవన్నీ అయితే ఉన్నాయి కాబట్టి సో వచ్చే నెల నుంచి మనకు పెంచే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి ప్రభుత్వం ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తుంది ఏందనేది మరొక 2-3 రోజుల్లో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రాబోతుంది అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం.